ఉగాది వచ్చిందంటే గ్రామ దేవతలకి, పోలేరమ్మలకి పెట్టుకునే ఆచారం చాలామందికి ఉంటుంది. అంటే పల్లెటూర్లలో ఎక్కువ పెడుతూ ఉంటారు, వేప చెట్ల దగ్గర, అలాగే పోలేరమ్మ రాళ్ళ దగ్గర అట్లాగా పెట్టుకునేది ఉంటుంది. అలా పెట్టుకునేటప్పుడు ముఖ్యంగా సమర్పించేది అంబలి, అలాగే చలివిడి పానకాలు. ఈ చలివిడి పానకాల్లో నేను ఈరోజు మీకు చలివిడి చేయడం ఎలాగా వారం రోజులు బూజు పట్టకుండా నిలవుండేలాగా చూపిస్తాను. హలో అండి, అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మీకు చలివిడిని పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ చలివిడి చేసుకోవడానికి ముందుగా మనం బియ్యంని నానపెట్టుకోవాలి. నేను పెద్ద గ్లాసు అంటే మూడు నౌటాకుల గ్లాస్ అంటారు కదా, పావుసేరు కంటే ఎక్కువ ఉంటుంది. ఆ గ్లాస్తో మూడు గ్లాసులు బియ్యాన్ని తీసుకుంటున్నాను, అంటే కేజీ అన్నమాట కరెక్ట్గా. ఇంచుమించు మనకి ముప్పై నుంచి నలభై వరకు చలివిడి ఉండలు అవుతాయి. చలిబిండి అని కొన్ని ప్రదేశాల్లో అంటారు, చలివిడి అని కొన్ని ప్రదేశాల్లో అంటారు. ఒక్కొక్క ఊరిని బట్టి దాని పేరు మారిపోతూ ఉంటుంది. ఈ బియ్యంని మనం ఒక ఫైవ్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. అంటే మనం అరిసెల పిండికి ఓవర్ నైట్ నానబెట్టేస్తాం కదా, అలా కాకుండా కొబ్బరి బూర్లకి వాటికి నానబెడతాం కదండి, ఒక నాలుగు ఐదు గంటలు పూర్తిగా నాననివ్వాలి. అలా నాననిచ్చి మర పట్టించుకోవాలి. అంటే పిండి మిల్లుకి పంపించి మెత్తగా పిండి ఆడించుకోవాలి. తడి పిండిని ఆడించుకోవాలండి, ఎండపోయాల్సిన అవసరం ఉండదు బియ్యాన్ని. మిక్సీ పట్టడం అట్లాంటివి చేయకండి, బరకగా వస్తుంది పిండి. ఇంకా మనకి చలివిడికి కావాల్సింది బెల్లం. మంచి పాకం బెల్లాన్ని ఎంచుకోండి, అంటే అరిసెల పాకం పట్టుకుంటాం కదా, ఆ బెల్లం తీసుకోండి. నేను పావు కేజీ తీసుకున్నాను. అలాగే ఒక వంద గ్రాముల వరకు నెయ్యి అవసరం అవుతుంది. ఇంకా కొంచెం జీడిపప్పులు, అలాగే ఎండు కొబ్బరి. ఎండు కొబ్బరి మాత్రం నేను ఒక చిప్ప తీసుకున్నాను, అంటే అది ఈజీగా టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి పావు కేజీ వరకు ఉంటుంది. చిన్న ముక్కలు తరిగి పెట్టుకున్నాను. ఫస్ట్ బాము బాండలు తీసుకోండి, దాంట్లో నెయ్యి వేసుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు నెయ్యి పడుతుంది. మళ్ళీ ఉండలు చేసుకునేటప్పుడు మనకి నెయ్యి నెయ్యి మళ్ళీ అవసరం అవుతుంది, అందుకని జీడిపప్పులు అలాగే ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకోవడానికి సరిపడా మాత్రమే నేను నెయ్యిని యూస్ చేస్తున్నాను. మళ్ళీ పిండిలో మనము ఉండలు చేసేటప్పుడు చేతికి రాసుకోవాల్సిన వస్తుంది. జీడిపప్పుని రెడ్గా ఫ్రై చేసేసుకోండి. మామూలు మనం పొంగలి పాయసం వాటిల్లోకి వేయించుకున్నట్లే అట్లా సగం వేగగానే నేను ఎండు కొబ్బరి ముక్కలు వేసేస్తున్నాను. ఈ ఎండు కొబ్బరి ముక్కలు కూడా మరీ బ్రౌన్ రానివ్వకుండా లైట్ బ్రౌన్ కలర్ వస్తే బాగుంటుంది. మాడిపోతే మళ్ళీ కొంచెం స్మెల్ తేడా వస్తుంది.
దొండిలా గో గోధుమ రంగులో అంటే బంగారు రంగులో, లైట్ బంగారు రంగులోకి రాగానే మీరు ఒక బౌల్లోకి వీటిని తీసేసుకోండి. కొంచెం ముందుగా తీసుకోవడమే బెటర్ అండి. ఏంటంటే ఆ నూనె వేడికి అంటే నెయ్యి వేడికి ఆ ముక్కలు ఇంకొంచెం ముదురు రంగులోకి మారుతాయి. అందుకని లైట్ రంగు ఉండగానే తీసేసుకోండి. ఇంకా నెక్స్ట్ బెల్లాన్ని కరగబెడుతున్నాను. వడకడదామండి. ఏంటంటే నలకలు ఉంటాయి కదా. ఇప్పుడు నేను ఒక ఇత్తడి గిన్నెని తీసుకుని దాంట్లోకి వడకడుతున్నాను బెల్లాన్ని. సన్న నలకలు లేకపోతే చెరుకు ముక్కలకు సంబంధించిన ఏదైనా పిప్పి రావడానికి ఛాన్స్ ఉంటుంది. మనం తినేటప్పుడు కరకరామని తగలకుండా బాగుంటాయి. మళ్ళీ ఇది పాకం రావాలండి. పాకం వస్తేనే మీకు చలిబిండి టేస్ట్ ఉంటుంది. దగ్గర దగ్గర మీకు అరిసెల పాకంలాగా చిక్క చిక్కటి పాకమే పట్టవలసి వస్తుంది. తీగ పాకం అంటారు కదా, తీగ పాకంకి కొంచెం దాటి రానివ్వాలి. పాకం చిక్కబడుతూ ఉన్నప్పుడే యాలకుల పొడిని దంచి ఆ తొక్కులు కూడా లేకుండా తీసేసి ఈ పొడిని మనం పాకంలో కలిపేసుకోవాలి. మీకు ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు వేయించి పెట్టుకున్నాం కదా, వాటిల్ని కూడా పాకం దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు కలిపేస్తున్నాను. అంటే పిండి వేసిన తర్వాత కలిపితే బాగా కలవవు, అంటే ఈక్వల్గా ఈవెన్గా కలవవు అనమాట. మనకి పాకం చిక్కబడింది అనుకున్నప్పుడు దించేసి కింద పెట్టుకుని పిండిని వేస్తూ కలిపేయాలి. మనం ఇందాక ఆడించుకున్నాం కదా తడి పిండి, ఆ పిండిని వేసి కలుపుతూ ఉండాలి. మనకి ఈ కన్సి కన్సిస్టెన్సీ ఎలా రావాలంటే అరిసెల పిండి కంటే అరిసెల పిండి కొంచెం జావగా ఉంటుంది కదండి మనం అరిసెలు తట్టుకోవడానికి. అలా కాకుండా మనం చేత్తో ఉండలు చేస్తే గట్టిగా అలా ముద్ద అయ్యేలాగా వచ్చే వరకు పిండిని వేసుకుంటూ ఉండాలి. మనకి మూడింతల పిండి సరిపోతుందండి. యాక్చువల్గా మనం రెండు వందల గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ వరకు బెల్లం తీసుకున్నాం కదా, దానికి ఖచ్చితంగా ఒక కేజీ పిండి కరెక్ట్గా పట్టేస్తుంది. మీరు డౌట్గా ఉంటే ఒక పావు కేజీ ఎక్స్ట్రా వేసుకుని పిండి ఆడించుకోండి. కొంచెం పిండి మిగిలితే మనం ఏదో దానికి వాడుకోవచ్చు. తెడ్డు లేని వాళ్ళు ఇలా ముద్దకంతో కూడా కలుపుకోవచ్చండి. తెడ్డు ఎక్కడ పెట్టేశానో కనిపించలేదు. ముద్దకాన్ని తిరిగేసి ఆ చెక్క దాంతో నేను కలుపుతూ ఉన్నాను. ఉండలు కట్టకుండా పిండిని వేస్తూ కలుపుతూ ఉండాలి.
అసలు ఈ చలివిడి, పానకం, అంబలి ఇవన్నీ ఎందుకు పెడతారో తెలుసా? అమ్మ ఎండ నుంచి మనల్ని కాపాడమని అడగడానికి అనమాట.
వారి
అంటే ఇంతకుముందు రోజుల్లో ఆటలమ్మ, తట్టు ఇట్లా ఎక్కువ వచ్చేవి, చికెన్ పాక్స్ అవి అంటారు కదా, అవన్నమాట. ఇప్పుడు అన్ని వ్యాక్సిన్స్ వచ్చేసినాయి అనుకోండి, కానీ ఇప్పటికీ అక్కడక్కడ కనిపిస్తూనే ఉంటుంది అమ్మవారు.
అందుకే మనకి ఈ చలివిడి చలవ చేసేదానికి ముందు రోజు సాయంత్రమే మనం ఇల్లులన్నీ కడిగేసుకుని అంబలి వండుకున్న, చలివిడి చేసుకున్న ఇవి నిద్ర చేయాలంటారు. ముందు రోజు చేసి పెట్టేసుకుని పక్క రోజు అమ్మవారికి పెడతారు. అంబలి కూడా చూడండి ముందు రోజు సాయంత్రమే కాసేసి పెడతారు.
ఇదండి చూసారు కదా, ఇలా మనకి చలివిడి ముద్దలు చేసుకునేటట్లుగా తయారయ్యేలాగా పిండిని సరిపడా మనం వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇప్పుడు ఇది కరెక్ట్ పాకంకి వచ్చేసిందండి. దీన్ని ఒక ఉండ చేసుకుని ట్రై చేయండి, వస్తుంది అనుకుంటే మనం ఇలాగే కంటిన్యూ అయిపోవచ్చు, లేదంటే ఇంకొంచెం పిండిని వేసి కలుపుకోండి. పిండిని ఎక్కువసేపు వదిలేయకుండా ఆ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండలు చేసేసుకుంటే బాగా వస్తాయి. చేతికి నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న ఉండలుగా చేసుకోండి. అన్నీ ఒకే సైజు రావాలి అంటే మీరు ఒక సాంబార్ గరిటె కానీ ఏదైనా చిన్న గురు గుంట గరిటె అంటారు కదా, అలాంటి గరిటె ఏదైనా పెట్టుకుని చేసుకోండి. మామూలుగా మీకు అలవాటు ఉంటే ఇలా అయినా చేసేసుకోవచ్చు.
ప్రసాదం పంచుకోవడానికి కూడా ఇవి ఈజీగా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉండ ఇచ్చేయచ్చు. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి ఇది.
అమ్మవారికి పోలేరమ్మలకి ఇట్లా పెట్టేటప్పుడు ఉగాదికి మెయిన్గా పెట్టే ప్రసాదం చలివిడి, పానకం, ఇంకా అంబలి. ఇదండి మీకు ఈజీగా థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ వరకు ఉండలవుతాయి. మనం స్వీట్ షాప్లో కొనేలాగే వచ్చినాయి చూడండి. ఇవి మనకి ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మీకు ఒక సిక్స్ సెవెన్ డేస్ వరకు నిలువ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం తినొచ్చు. అసలు అంతవరకు కూడా ఉండవు కదండి. సలిపిండి చాలామందికి ఇష్టమే ఉంటుంది. మనం గు గుడి దగ్గరికి అట్లా తీసుకెళ్ళినప్పుడు ప్రసాదంగా కూడా పనిచేస్తూ ఉంటాం. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుంటాను. Thank you thank you for watching.